అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియాకి చాలా thanks for coming and very happy. Vizag అనేది uh, మా ఫ్యామిలీకి బాగా బాగా, ఎందుకంటే మా తాతగారిది విజయనగరం, మా అమ్మది శ్రీకాకుళం. సో నే నే- నేను శ్రీకాకుళంలో పుట్టాను. అండ్ వైజాగ్ కూడా నేను హీరో అవ్వాలని అనుకుంటే, సో ఇక్కడ సత్యానంద్ గారు, సత్యానంద్ మాస్టర్, ఆయన ఎంతోమంది స్టార్స్కి అప్పటికే పవన్ కళ్యాణ్ గారికి, ప్రభాస్ గారికి, చాలామందికి ఆయన యాక్టింగ్ కోర్స్ లాగా స్టార్ట్ చేసి వాళ్ళందరికీ నేర్పించి, సో ఆయన దగ్గరికి నేను వచ్చి ఫోర్ మంత్స్ ఇక్కడ టైం స్పెండ్ చేసి, ఇదే బీచ్లో నేను నేను సరదాగా తిరుగుతూ ఫ్రెండ్స్తో అందరితోనూ ఆ, ఆ, సినిమాలు సినిమాలు చూసేవాడిని. ఆ, మంచి మంచి థియేటర్స్కి వెళ్ళి, జగదాంబ ఇలాంటి థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూసేవాడిని. చాలా బాగా అనిపించేది వైజాగ్, ఎందుకంటే అందరూ మూవీ లవర్స్. అప్పట్లో నేను నాకు గుర్తుంది, మ్యాక్సిమం కొత్త హీరో అయినా సరే, ఎవరైనా సరే, ఏ సినిమా అయినా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫస్ట్ హౌస్ఫుల్ బోర్డు పడేది వైజాగ్లోనే. సో వెరీ హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. ఆ, ఏ సినిమా అయినా సరే అండి, మ్యాక్సిమం నేను వెళ్ళేవాడిని. మార్నింగ్ షోకి టికెట్లు దొరికేవి కాదు. సరే, భలే భలే ఉండే, భలే భలే అనిపించేది నాకు. అంటే ఇంత సినిమాని మీరు అభిమానిస్తే ఇంత బాగా ప్రేమిస్తారా అని అనిపించింది. సో అందుకే ఏమో ఈ ప్లేస్ అంత స్పెషల్. సో హ్యాపీ. అండ్ మా ఫ్యామిలీకి కూడా వెరీ క్లోజ్ రిలేషన్షిప్ ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో. సో ఇందాక అన్న చెప్పారు, ఇలా మంచి ఆ, వైజాగ్ దీనికి బేస్ చేసి ఒక మంచి ఫిలిం చేస్తే బాగుంటుందని. హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం. ఆ, ఏదైనా ఒక మంచి కథ, ఆ, ఒక డిఫరెంట్ స్క్రిప్ట్ వస్తే తప్పకుండా చేస్తాను. అండ్ అలాగే మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి. గుంటూరు, విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, ఇవాళ వైజాగ్, మళ్ళీ భీమవరం వెళ్తున్నాం. సో మొత్తం టూర్ చేస్తున్నాం. వరంగల్లో కూడా, వరంగల్లో స్టార్ట్ చేసాం. అండ్ బాగా సక్సెస్ అయిందండి. అందరూ చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు ఇప్పుడు, మా కాలేజ్కి రండి, మా కాలేజ్కి రండి అని. సో చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ కూడా చాలా బాగుంది, బాగా ప్రమోషన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. మెయిన్గా అందరూ తాపత్రయం ఏంటంటే అండి, ఒక మంచి సినిమా ఇది, ఓ మంచి సినిమాని రీచ్ జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఈ సినిమా ఆల్రెడీ మంచి ట్రేడ్లో కూడా మంచి సౌండ్ చేస్తుంది. బట్ ప్రేక్షకులు మెయిన్గా మీరే మీరే ఈ సినిమాని బాగుంటే, సినిమా బాగుంటే మీరే ఆ, ఆదరిస్తారు, మీరే తీసుకెళ్తారు. ఈ రోజుల్లో కంటెంట్ బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులు మంచి విజయం ఇస్తున్నారు. సో.
కూడా చాలా ఆనందంగా ఉంది. సో శంబాల ఆ, మా సినిమా ఆ, అందరూ చెప్తున్నట్టే చాలా మంచి బజ్ని క్రియేట్ చేస్తుంది. ట్రైలర్ రిలీజ్ దగ్గర నుంచి, టీజర్ రిలీజ్ దగ్గర నుంచి, యాక్చువల్లీ ఫస్ట్ లుక్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి బజ్ని క్రియేట్ చేస్తూ వస్తుంది. అండ్ ట్రైలర్ అండ్ టీజర్ని కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఆ, ఒకటి చెప్తాను, సినిమా దానికంటే హండ్రెడ్ టైమ్స్ చాలా చాలా బాగుండబోతుంది. Visually grand, emotionally charged and spiritually powerful ఉండబోతుంది. సో ఇది ఎక్కడా కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయదు. This is one of a kind story అని చెప్తాను. అండ్ ఆది గారిని uh, మీరు ఒక డిఫరెంట్ అవతార్లో చూస్తారు and his character is amazing. So ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది ఆది గారి క్యారెక్టర్. అలానే మా అందరి క్యారెక్టర్స్ కూడా చాలా, అంటే every character has a purpose to serve అండి. It's not like వచ్చింది వెళ్ళింది అనేటట్టు ఉండకుండా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా నిలిచిపోతుంది. And I'm playing Devi.
సో ఒక పూజారి కూతుర్ని. సో ట్రెడిషనల్ నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్డ్రాప్లో సెట్ చేసిన ఒక స్టోరీ. సో ఆ పద్ధతులకి తగినట్టు మా ఊరు ఉంటుందన్నమాట. It's a balance between, అంటే it's a fight between science and superstition. So science గెలుస్తుందా, superstition గెలుస్తుందా అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే టగ్ ఆఫ్ నడుస్తూ ఉంటుంది అనమాట. సో కథతో ట్రావెల్ అయ్యే క్యారెక్టర్ అండ్ మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చుతుంది. అండ్ చాలా గ్రాండ్గా తీసారండి మా producers. Should really really thank my producers Rajasekhar గారు అండ్ మహీధర్ గారు for supporting such a film, because ఇలాంటి ఒక సినిమా చేయాలి అంటే it needs a lot of you know back and support, and we're very happy to be you know doing this film under Shine Pictures.
చాలా హ్యాపీగా మా టూర్ జరుగుతుంది. గత త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా విజయవాడ, గుంటూరు అన్ని మంచిగా ప్రమోషన్స్ చేస్తూ వచ్చాం. కాలేజెస్లో కానీ ఇలా ప్రెస్ మీట్స్ కానీ చాలా మంచిగా జరుగుతున్నాయి. మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ అందరికీ తెలుసు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మన సినిమా రిలీజ్ అవుతుందని. ఖచ్చితంగా మీ సపోర్ట్ బాగా ఉండాలి మాకు. మీ ఛానల్ సపోర్ట్స్, మీ మీడియా సపోర్ట్స్ చాలా ఉండాలి. ఇంకెన్నో రోజులు లేదు రిలీజ్కి. సో ఇందులో నా క్యారెక్టర్ వచ్చేసేసి పైల్వాన్ అనమాట. అంటే మీరు ఎప్పుడు ఇంద్రనీల్ని ఇంతకుముందు టీవీలో చూసిన విధంగా అయితే ఉండదు ఇది, because చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ప్లే చేశాను. Um, చాలా రోజుల తర్వాత చాలా మంచి క్యారెక్టర్ బిగ్ స్క్రీన్లో పడింది అని నా నేను అనుకుంటున్నాను అనమాట. I'm very happy. And producer గారికి అండ్ డైరెక్టర్ గారికి అంటే ఆది బ్రోకి అందరికీ thanks. అసలు ఈ- ఈయన కూడా చాలా డౌన్ టు ఎర్త్. అసలు నేను అనుకోలేదు ఇంత. నేను ఫస్ట్ రామ్ చరణ్తో ఆరెంజ్ చేసినప్పుడు అనుకున్నాను, ఓ హీరోస్ అంటే చాలా ఎంత కూల్గా ఉంటారు, లైక్ అంటే ఏం లేకుండా అని. But he's also same like Ram Charan. అంటే చాలా అసలు వర్క్ ఏంటి, చేస్తామా, వచ్చామా, చేసుకున్నామా, హ్యాపీ కూర్చున్నామా, మాట్లాడి వెళ్ళిపోయామంటే సైలెంట్గా కామ్గా వర్క్ అసలు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆ, అందరికీ thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ చాలా పెద్ద హిట్ అవుతుందని అందరూ అనుకుంటున్నాము. చాలా మంచి సినిమా, డెఫినెట్లీ అందరూ చూడాల్సింది. థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఎక్స్పెరిమెంట్ I mean experience పొందాల్సిందే. ఎందుకంటే ఆ సౌండ్స్ కానీ అవన్నీ కూడా మనము టీవీలో చూస్తే కంటే కూడా పెద్ద స్క్రీన్లో చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారు.